నేషనల్ అవార్డు ఇదంతా అయిన తర్వాత నుంచి గౌతమ్ ఐదేళ్ళ నుంచి కష్టపడి రాసిన కథ ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ నుంచి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ప్రొడక్షన్లో ఉంది. ఖచ్చితంగా ఆ తెలుగు ఆడియన్స్కి ఒక కొత్త రకమైన యాక్షన్ గ్యాంగ్స్టర్ సినిమాని చూపిస్తున్నామని అనుకుంటున్నాము కాన్ఫిడెంట్గా. మీరందరూ కూడా థర్టీ ఫస్ట్న వచ్చి ఖచ్చితంగా పెద్ద ఓపెనింగ్ ఇచ్చి మా అందరినీ ఆదరిస్తారని గట్టిగా కోరుకుంటున్నాను. దీంట్లో చూపించిన చిన్న శాంపుల్ మాత్రమే. మీ రౌడీ బాయ్ని ఇప్పుడు దాకా ఏం మిస్ అయ్యారో లాస్ట్ నాలుగైదు సినిమాల్లో అది ఖచ్చితంగా కనిపెడుతుంది ఆ ఇంటెన్సిటీ కళ్ళల్లో మొత్తం. అర్జున్ రెడ్డిలో కళ్ళల్లో ఏ ఇంటెన్సిటీ చూసారో అది ఈ సినిమాలో ఉంటుంది టూ అండ్ హాఫ్ అవర్స్ స్ట్రెచ్లో మొత్తం. గౌతమ్ కానీ నేను కానీ ముందు ఈ సినిమాకి ఈ లాస్ట్ టూ త్రీ మంత్స్లో అతిగా జాగ్రత్త పడింది. విజయ్ గారికి మాత్రం ఈసారి తప్పు జరగకూడదని దానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టాము, మంచి అవుట్పుట్ ఇస్తున్నామని అనుకుంటున్నాము. డెఫినెట్గా మీరు కూడా ఖచ్చితంగా ఆదరించి దయచేసి థియేటర్స్కి వచ్చి సినిమా చూడండి థర్టీ ఫస్ట్. అందరూ అంటున్నట్టు ఇండస్ట్రీ పొజిషన్ మీరు అనుకున్నంత అయితే బాగాలేదు. దయచేసి అందరు మీరు అందరూ ఎంత ఎక్కువగా థియేటర్కి వచ్చి జనం సినిమా చూస్తేనే మేమందరం అంత బాగుండి ఎక్కువ సినిమాలు తీయడానికి కుదురుతుంది, క్వాలిటీ సినిమా మీకు ఇవ్వడానికి. మనకి ఇప్పుడు హిందీలో ఒక సయ్యారే పడినట్టు ఇట్లా మనకి అలా ఆ ఊపు రావాలంటే మార్కెట్లో మీరు మళ్ళీ థర్టీ ఫస్ట్ నుంచి మాకు ఆ ఊపు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very.